ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము యాకోబు పత్రిక 4వ అధ్యాయము 7వ వచనం. దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. భక్తుడు ఇక్కడ చెబుతున్నాడు, దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదురించుడి. కానీ మన జీవితంలో దేవునికి లోబడక ఉంటూ ఉంటాం, సాతానుని చూసి భయపడుతూ ఉంటాం. దేవుని కంటే సాతానుడు గొప్పవాడు అన్న నమ్మకము చాలామందిలో ఉండడము దురదృష్టము. అయితే దేవునికి మనము భయపడి ఆయనకు లోబడేటువంటి వారముగా ఉండాలి. దేవుని మంచి కార్యములను మనం విశ్వసించి ఆయనను వెంబడించాలి. సాతానుడు ఎంత భీకర రూపుడైనా వాడు తీసుకుని వచ్చేటువంటి శోధనలకు మనము కృంగిపోకుండా వానిని ఎదిరించినప్పుడు వాడు మీ ఎదుట నుండి పారిపోతాడన్న సత్యమును మీరు గ్రహించాలి. అయితే మనము చాలాసార్లు ఏం చేస్తాం? అయ్యో, సాతానుని వలన నాకు ఈ శోధన కలుగుతుంది, సాతానుడు నాకు శ్రమలను తీసుకొని వస్తున్నాడు, సాతానుడు నన్ను నలగొడుతున్నాడు, సాతానుడు నా కుటుంబాన్ని శోధిస్తున్నాడని సాతానుడి యొక్క గొప్పతనములను పొగుడుతూ ఉంటామే కానీ ఆ సాతానుణ్ణి ఎదిరించి నిలబడు. సాతానా, నా దగ్గర నుండి నువ్వు పారిపో, నీ క్రియలన్నిటినీ యేసు సిలువలో ఆయన నీ తలను చితగ్గొట్టాడు, నీ బలమును హరింపచేసినాడు. నీవు కోరలు పీకిన పామువు, నీకు ఎలాంటి శక్తి లేదు అని ధైర్యముగా సాతాన్ని ఎదిరించి నిలబడండి, వాడు మీ యొద్ద నుండి పారిపోతాడు. అసలుకి సాతానుడు అంతటి పిరికివారు ఎవరు కూడా లేరు. దేవుని బిడ్డలంటే వాడికి భయము. అయితే దేవుని బిడ్డలను బలహీనపరచాలని వాడు చూస్తూ ఉంటాడు. అందుకనే మనలో భయమును, విచారమును, దిగులుని కలుగచేసి మనలను కృంగదీస్తూ ఉంటాడు. అయితే మనం యోబు వలె ధైర్యము కలిగినటువంటి మనుషులమై ఉండాలి. సాతానుడు తనకు ఎన్నో నష్టములను కలుగు చేసిన దైవజనుడు పలికిన మాటను మీరు ఒకసారి గుర్తుకు తెచ్చుకొనండి. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక అని చెప్పాడే కానీ ఎక్కడ కూడా సాతానుడు నాకు కష్టాన్ని కలుగు చేసినాడు, సాతానుడు నన్ను వేదనపరిచినాడు, సాతానుడు నాకిన్ని శోధనలను తీసుకుని వచ్చినాడని సాతానుణ్ణి ఎక్కడ కూడా ఆయన పొగడలేదు. దేవుణ్ణే ఆయన మహిమపరిచినాడు, దేవుణ్ణే ఆయన ఘనపరిచినాడు. కనుక దేవునికి లోబడి ఉండండి, సాతానుణ్ణి ఎదిరించండి. వ్యాధిని వాడు తీసుకుని వస్తాడు. సాతాను చూసి చెప్పండి, నాకు వ్యాధి కలుగజేసేటువంటి సాతానా, యేసు నామమున నిన్ను గద్దించుచున్నానని వాణ్ణి గద్దించండి. యేసు నామమున వాణ్ణి బంధించండి. వాడు బంధించినటువంటి మనుషులను మీరు విడిపించండి. దురాత్మ క్రియల ద్వారా పీడితులైన మనుషులను విడుదల చేసే అధికారమును ప్రభు మనకిచ్చినాడన్న సత్యమును మీరు గుర్తెరిగిన వారై దేవునికి లోబడి ఉండుడి, సాతానుని ఎదిరించండి. అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోతాడు. దేవుడు మీకు నిత్య మహిమను అనుగ్రహించి తన ఆశీర్వాదాన్ని మెండుగా మీకు అనుగ్రహించునుగాక. ప్రార్థించుకుందాం. గనుడా, నీ బిడ్డలు నీకు లోబడి సాతాన్ని ఎదిరించే వారిగా మీరు వారిని వాడుకోమని నీ కృపాకరములకు నీ బిడ్డలను సమర్పించుకుంటూ యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్. శుభోదయం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.